శ్రీరాముడి కథ ఉత్తరకాండలో వస్తుంది. ఒక వేద విద్వాంసుడి పిల్లవాడు, పుత్రుడు అకాల మరణాన్ని పొందితే ఆ పిల్లవాడి ఆ కళేబరాన్ని తీసుకొచ్చి రాజ్యం ముందుంచి, ఆ రాజభవనం ముందుంచి, రామచంద్ర, నువ్వు రాజుగా ఉన్నప్పుడు ఇలా పిల్లలు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారే అని గట్టిగా ఏడుస్తాడు అక్కడికి వచ్చి. అప్పుడు ఆ ధర్మగంట మోగిస్తారు. రామచంద్రుడు వస్తాడు. ఏమైంది అని అంటే, ఇలా ఇదిగో చిన్న పిల్లవాడు, ఎవరైనా పెద్దలు ఉన్నప్పుడు పిల్లలు పోతే ఎంత కష్టపడతారు, ఇది జరగకూడదు కదా, ఇలా జరిగిందేమిటి రామరాజ్యంలో అని అంటే, అప్పుడు ఆలోచన చేశాడు శ్రీరాముడు. ఆలోచన చేసి ఎక్కడ అధర్మం ఉంది అని చూసి ఆ అధర్మాన్ని పరిహారం చేసి యముడి దగ్గర నుంచి ఆ పిల్లవాడి ప్రాణాలు తీసుకొచ్చి ఆ ప్రాణాలు పోశాడు శ్రీరామచంద్రుడు. ఇది ఉత్తరకాండలో వచ్చిన ఘట్టం.